మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలోని దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల మోటార్ వాహనాలను, మోటార్ సైకిళ్లను ఇవ్వడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. దరఖాస్తులను స్వీకరించడం అనేది కూడా జరిగింది. ఈ విధంగా దరఖాస్తులను ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు స్వీకరించారు. పద్దెనిమిదవ తేదీ అయిపోయింది, ఈ తేదీని ఇంకా పొడిగిస్తారా అని దరఖాస్తు చేసుకోలేకపోయినటువంటి వారు చాలామంది ఎదురు చూడడం అనేది జరుగుతుంది. అయితే telangana disable welfare department వాళ్ళు ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళ కోసము దరఖాస్తు చేసుకోవడానికి గడువును పొడిగించడం అనేది జరిగింది. ఎప్పటి వరకు ఈ గడువును పొడిగించారు అంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఈ సమాచారాన్ని అన్ని జిల్లాల డిడబ్ల్యూఓలకు చేరవేసిరు. డిడబ్ల్యూఓలు పత్రికా ప్రకటనల ద్వారా కూడా ఈ డేట్ పొడిగించిన విషయాన్ని తెలియజేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ ఫ్రీ మోటార్ సైకిళ్ళ కోసం దరఖాస్తు చేసుకోలేదో డేటును పొడిగించారు కాబట్టి ఇరవై ఏడవ తేదీలోపు మీరు ఈ పథకం కోసము దరఖాస్తు చేసుకోవచ్చు, ఉచితంగా మోటార్ సైకిళ్ళు పొందవచ్చు.